రేపే మనకు చివరి శ్రావణ శుక్రవారం. ఈ రోజున మర్చిపోకుండా 6 నుండి 7:45 లోపు గుమ్మం దగ్గర చల్లితే చాలు, లక్ష్మీదేవి ఏదో ఒక రూపంలో కోటి రూపాయలతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. అలానే కాకుండా మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల మన ఇల్లు దాటి ఇంకా లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోదండి, మన ఇంట్లోనే ఉండిపోతుందన్నమాట. కాబట్టి రేపు చివరి శ్రావణ శుక్రవారం అన్నమాట. మనకేంటంటే ఈ శ్రావణ మాసంలో అండి వైకుంఠం నుండి లక్ష్మీదేవి భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తుంది. అలానే కాకుండా రేపు చివరి రోజు కాబట్టి ఇంకా ఆ తల్లి ఏంటంటే కనుక వైకుంఠానికి వెళ్ళిపోతుందన్నమాట. మరి మన ఇంట్లో కూడా ఉండాలన్నా, మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలన్నా, మన ఇల్లు దాటకుండా మన ఇంట్లోనే ఆ తల్లి కటాక్షాన్ని మనం పొందాలన్నా సరేనండి, గుమ్మం దగ్గర అయితే ఈ పనిని చెయ్యండి. గుమ్మం సాక్షాత్తు లక్ష్మీదేవి రూపంగా భావించబడుతుంది. మనం గడప పూజ కూడా చేస్తూ ఉంటాం కదా, గడపని పూజించటం, గడప దగ్గర అంటే కొన్ని నియమాలను ఆచరించడం ఇలాంటివి చేస్తూ ఉంటాం కదా. అందుకే గుమ్మం దగ్గర ఏంటంటే కనుక ఈ రెండు కలిపి చల్లితే చాలు, ఇక మీ సుడి తిరిగినట్టే, మీరు పట్టిందల్లా బంగారం అయినట్టే, సాక్షాత్తు ఆ తల్లి మీ ఇంట్లో అంటే తిష్ట వేసుకొని కూర్చొని మీకు కావాల్సినంత ఐశ్వర్యాన్ని ఇచ్చినట్టే అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి మనం ఎలా చేయాలి, అలానే కాకుండా ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక రేపు చివరి శ్రావణ శుక్రవారం కదా, ఉదయాన్నే లేవండి. లేచిన తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ముందుగా ఏంటంటే కనుక ఇల్లు వాకిలి మొత్తం శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక స్నానం చేయండి. స్నానం చేసే నీటిలో ఏంటంటే కనుకనండి ఉప్పు పసుపుని కలుపుకొని స్నానం చేస్తే మంచిదండి. ఎందుకంటే ఆ నీటి ద్వారా మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా పోతాయి, మనకు మంచి ఫలితాలు కూడా ఉంటాయన్నమాట. అందుకే స్నానం చేసే నీటిలో మీరు ఏంటంటే కనుక ఉప్పు పసుపుని వేసుకొని చేయండి. అలా చేసేసిన తర్వాత ఏంటంటే కనుక మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించండి. రేపు చివరి రోజు కాబట్టి పసుపు రంగు బట్టలు కానీ ఎల్లో రంగు అంటే బట్టలు కానీ ధరిస్తే చాలా అదృష్టం, లేదంటే ఎరుపు కూడా మంచిది అనమాట. ఈ మూడు రంగులో ఉండే బట్టలు ధరించండి. ఇక అలానే కాకుండా ఇంట్లో ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించండి. నార్మల్గా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ముందుగానే పూజ చేసే ముందే మీరు పూజ గదిని మనం ఎలాగో ఒక రోజు ముందే క్లీన్ చేసుకుంటాం కదా, చేసేసుకుని ఏంటంటే కనుక మన దగ్గర ఉండే పుష్పాలతో లక్ష్మీదేవిని అలంకరిస్తాం. రేపు గనక మీరు ఈ పుష్పాలతో అమ్మవారిని అలంకరిస్తే మీ సంపాదన ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ పుష్పాలకు లక్ష్మీదేవికి అంత దగ్గర సంబంధం ఉంటుంది. ఆ పుష్పాలను లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుంది. సంపాదన విపరీతంగా పెరగాలంటే గనక తామర పుష్పాలు అంటే లోటస్ ఫ్లవర్స్ అంటాం కదా, అవి రెండు తెచ్చి అమ్మవారికి సమర్పిస్తే మంచిది. అలా కుదరకపోతే మల్లె పూలు కానీ, గన్నేరు పూలు కానీ, అలానే కాకుండా మందార పువ్వులు కానీ, అలానే కాకుండా ఏంటంటే చామంతి పూలతో కూడా అమ్మవారిని పూజించవచ్చు. కానీ మనం ఏంటంటే కనుక తామర పుష్పాలను సమర్పిస్తే ఆ తల్లి సంతోషించడంతో పాటు మనకు ఐశ్వర్యాన్ని ఇస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే తామర పుష్పాలను సమర్పించండి. అవి చాలామందికి దొరకవు కాబట్టి నార్మల్గా కూడా మనము పూజ చేసుకోవచ్చు. ఇలా లక్ష్మీదేవి పటాన్ని అలంకరించుకున్న తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో ఆవునేతితో దీపం పెట్టండి. అంటే చివరి శ్రావణ శుక్రవారం కదా, ఆవునేతితో దీపం పెడితే చాలా మంచిదండి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక ఆవు నెయ్యి లక్ష్మీదేవికి ఇష్టం అనమాట. అందుకే ఆవునేతితో దీపం పెట్టండి. ఆవునేతితో కుదరకపోతే నార్మల్గా కూడా దీపం పెట్టొచ్చు. దీపం పెట్టిన తర్వాత అమ్మవారిని అలంకరించుకుని దీపం పెట్టుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక మనమండి నైవేద్యంగా అరటి పళ్ళు పెట్టుకోండి. అలానే కాకుండా క్షీరాన్నం కానీ పాలతో చేసిన నైవేద్యం కానీ అమ్మవారికి సమర్పించండి. ఇలా చేసుకుంటే చాలా మంచిది. అలానే రేపు చివరి శ్రావణ శుక్రవారం కాబట్టి మనం ఏంటంటే కనుక ఇంట్లో అమ్మవారికి ఏంటంటే కనుక తాంబూలం సమర్పించుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం చేసుకోకపోతే రేపు కూడా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. అలానే కాకుండా లక్ష్మీదేవిని దీపధూప నైవేద్యాలతో పూజ చేసుకోవచ్చు. 5 రకాల ఫలాలు, 5 రకాల నైవేద్యాలతో అమ్మవారిని ఈ విధంగా కూడా పూజించవచ్చు. ముఖ్యంగా ఏంటంటే కనుక రేపండి శనగలు అంటే అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం మంచి జరుగుతుందన్నమాట. అలా మనకేంటంటే మంచి ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. ఇలా నిండుగా పూజించుకుని తులసి కోట దగ్గర కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవిని అంటే పూజించాలి. లక్ష్మీదేవి రూపమే తులసి కోట కదా, కాబట్టి పూజించుకోండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక తులసి చెట్టు దగ్గర కూడా అండి అంటే ప్రదక్షిణలు చేయటం, అలానే కాకుండా తులసమ్మ దగ్గర అంటే ఒక పండుని సమర్పించటం, అగరబత్తులు వెలిగించటం, దీపం ధూపం ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇదంతా కూడా చేసేసుకోండి. ఇక ఆ తర్వాత రేపు ఏంటంటే కనుక కనకధార స్తోత్రం చాలా పవర్ని కలిగి ఉంటుంది. కనకధార స్తోత్రం వినటం కానీ చదవటం కానీ చేయండి. అది రాకపోతే అమ్మవారి నామాలు పఠించుకుంటూ అంటే ఓం లక్ష్మీదేవాయ నమః అనుకుంటూ మీరు ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజించుకోవచ్చు. అలా కూడా మీకు మంచి ఫలితం ఉంటుంది. ఇక రేపు శుక్రవారం కాబట్టి ఎట్టి పరిస్థితులు కూడా ఇంట్లో నాన్ వెజ్ని వండుకోకూడదు, తినకూడదు. అలానే ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ కూరని వండి తింటే చాలా మంచిదండి, చాలా అదృష్టం అండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక రేపు మీరు వండుకోవలసిన కూరల్లో బీరకాయ కూర అండి. బీరకాయ కూర ఎవరైతే వండి తింటారో రేపు కనుక వాళ్లకు మంచి జరుగుతుంది. అది బీరకాయ పచ్చడి కావచ్చు, బీరకాయ కావచ్చు, బీరకాయ పప్పు కూడా కావచ్చు. ఏదో ఒక రూపంలో ఏంటంటే కనుక రేపు మాత్రం చివరి అంటే శ్రావణ మనకు శుక్రవారం కదా, కాబట్టి బీరకాయ కూరని తినండి. నార్మల్గా ఈ నాన్ వెజ్ని కావచ్చు ఇవన్నీ కూడా అవాయిడ్ చేయండి. ఆలుగడ్డను వండకండి. ఆలుగడ్డను వంటే మాత్రం మీకు మళ్ళీ సంవత్సరం వరకు కూడా లక్ష్మీ కటాక్షం సిద్ధించదు. మీరు ఎన్ని పూజలు చేసినా కానీ అవి ఏంటంటే కనుక ఫలించవన్నమాట. అందుకే ఆలుగడ్డ, చామగడ్డ, అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ కందగడ్డలు ఇవి ఉంటాయి కదా, అంటే నార్మల్గా ఇవి వండుకోకండి. అలానే ముల్లంగి ఇవి వండకండి. బీరకాయ కూర వండితే మాత్రం చాలా అదృష్టం, చాలా ఐశ్వర్యం కలుగుతుంది, మంచి ఫలితాలను కూడా మనం చూడగలుగుతాం అనమాట. కాబట్టి ఏంటంటే కనుక బీరకాయని ఖచ్చితంగా తినాలి రేపు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో అండి నల్లటి వస్త్రాలు ధరించకండి. స్త్రీలు జడని వీరబోసుకోకండి, చేతులకు గాజులు ధరించండి. చక్కగా ఏంటంటే కనుక నిండుగా చీర కట్టుకుని అమ్మవారిని పూజిస్తే లక్ష్మీదేవి మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుందని చెప్పొచ్చు. అలానే కాకుండా రేపు తప్పనిసరిగా ఏంటంటే కనుక గుమ్మం దగ్గర అండి గుమ్మానికి పసుపు రాయటం, గుమ్మంపై ఏంటంటే గీతల ముగ్గు వేసుకోవటం, వాకిట్లో ముగ్గు పెట్టుకోవటం, తలుపులపైన స్వస్తి గుర్తు వేయటం, అలానే కాకుండా బీరువా పైన కూడా స్వస్తి గుర్తు వేయటం ఇలాంటివి చేయాలి. ఇలా చేస్తేనే లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువు తీరుతుందని నమ్మకం అనమాట. గుమ్మం సాక్షాత్తు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కాబట్టి గుమ్మం పైన తలపెట్టి పడుకోవటం, గుమ్మాన్ని తొక్కటం, గుమ్మంపై కూర్చోవటం ఇలాంటివి చెయ్యకూడదు. అలా చేస్తే ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు, అరిష్టం వస్తుంది, దరిద్ర దేవత ఇంట్లో అడుగు పెడుతుంది. కాబట్టి ఇలా చెయ్యకండి. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఈ విధంగా చేసుకుని ఆ తర్వాత అండి మీరు ఇంట్లో ఏంటంటే కనుక గుమ్మం దగ్గర సాయంత్రం అండి సంధ్యా సమయంలో భూమిపైన లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుంది. తదితర దేవతలు కూడా భూమి మీద సంచరిస్తూ ఉంటారు. కాబట్టి గుమ్మం దగ్గర ఇది ఖచ్చితంగా చల్లండి. మీరు ఏం చేయండి అంటే కనుక పాలు ఉంటాయి కదా, పాలంటే అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. పాలని తీసుకోండి. ఒక స్పూన్ అన్ని పాలు, 2 చుక్కల అత్తరు, చిటికెడు కుంకుమ, పసుపు, అంతే. ఇంతే కలపాలి. అంతకు మించి మీరు ఏం కలపాల్సిన అవసరం లేదు. అత్తరు లక్ష్మీదేవి ఎక్కడున్న పరుగున మన ఇంటికి వచ్చేలాగా చేయటానికి అత్తరు ఉపయోగపడితే, పాలు ఏంటంటే కనుక అమ్మవారికి ప్రీతి. కుంకుమ పసుపు మంగళకరం శుభకరం కాబట్టి ఒక స్పూన్ పాలు, 2 చుక్కల అత్తరు, చిటికెడు కుంకుమ, పసుపు కలిపామా, గుమ్మం దగ్గర చిలకరించామా, ఇంకా వదిలేసామా. ఇదేంటంటే ఇంట్లో గది గదుల్లో మూల మూలల్లో కూడా చిలకరించుకోవచ్చు, చల్లుకోవచ్చు, ఏం కాదు. కాకపోతే గోడల మీద పడేటట్టు కాకుండా మీరు గుమ్మం దగ్గరే ఇలా ఏంటంటే కనుక చల్లేయండి. లేకపోతే కుడివైపున 2 చుక్కలు, ఎడమ వైపున 2 చుక్కలు పోసేసినా సరిపోతుందన్నమాట. కానీ ఎవరికి చెప్పకూడదు. గుమ్మం దగ్గర ఇలా చల్లాము, ఇలా చల్లినందుకే మా ఇంట్లో లక్ష్మీదేవి అంటే తిష్ట వేసింది, మా ఇంట్లోకి వచ్చింది, మాకు అనుగ్రహాన్ని ఇచ్చిందని చెప్పుకోకూడదు. ఎవరికి చెప్పకుండా సీక్రెట్గా చేసేసుకోండి, సరిపోతుంది. మన ఇంట్లోకి గుమ్మం నుంచే కదా చెడు రావాలన్నా మంచి రావాలన్నా మన గుమ్మం నుంచి వస్తుంది. కాబట్టి మరి మనకు మంచి జరగాలంటే కనుక రేపు ఇంకా ఈ విధంగా ఏంటంటే కనుక పరిహారం చేస్తే సరిపోతుంది. ఇంట్లో ఏంటంటే కనుక మీరు వీలుంటే 2 పూటల స్నానం చేయండి, 2 పూటల దీపం పెట్టుకోండి. అలానే కాకుండా సంధ్యా సమయంలో గుమ్మం దగ్గర కూడా వీలుంటే ఒక దీపాన్ని వెలిగించుకోండి ఇంటి సింహద్వారం దగ్గర. అలాగే ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఇది చల్లుకోండి. ఇలా బీరకాయ కూరని తినండి. దీపధూప నైవేద్యాలతో అమ్మవారిని పూజించి ఆ తల్లి అనుగ్రహానికి పాత్రలు కండి. ఇలా ఈ నియమాలను ఖచ్చితంగా ఆచరించాలన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక పాలు, పెరుగు, కందిపప్పు, అలానే చింతపండు, కారాన్ని ఎవరికి బదులుగా అప్పుగా ఇవ్వకూడదు. ఇవి ఇస్తే మనకేంటంటే కనుక సంపాదన హరించిపోతుంది, సంపాదన తగ్గిపోతుంది, సంపాదన పెరగదు, మనకు బాధలు ఇబ్బందులు ఇవి వస్తూ ఉంటాయన్నమాట. ఈ జాగ్రత్తలు కూడా చూసుకోండి. అలానే కాకుండా ఖచ్చితంగా రేపు ఏంటంటే కనుక పెరుగుని అంటే పెరుగు తోడు పెట్టండి. అంటే పెరుగు ఏంటంటే కనుక అది పెరుగుతుంది కాబట్టి ఐశ్వర్యం కలుగుతుందని అర్థం అనమాట. అందుకే రాత్రి పడుకునేటప్పుడు కావచ్చు, లేదంటే రేపు తెల్లవారుజామున కావచ్చు, లేదంటే రేపు ఏ సమయంలోనైనా పర్వాలేదు, కానీ పెరుగుని మాత్రం తోడు పెట్టండి. పెరుగు తోడు పెడితే చాలా మంచిదండి. ఎలాగైతే పెరుగు తోడుకుంటుందో దాన్ని బట్టి లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటుందని అర్థం అనమాట. కాబట్టి ఖచ్చితంగా పెరుగు అయితే తోడు పెట్టండి. ఇలా పెడితే మంచిదనమాట. ఆ పెరుగు ఎలాగైతే పెరుగుతుందో మన సంపాదన కూడా అలా పెరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చివరి శ్రావణ శుక్రవారం రోజు ఖచ్చితంగా మర్చిపోకుండా మీరు ఏంటంటే కనుక పెరుగుని తోడు పెట్టండి. ఇలా తోడు పెడితే మంచిదనమాట. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా పాలతో చేసిన నైవేద్యం అండి. మీరేంటంటే కనుక ఇంట్లో లక్ష్మీదేవికి సమర్పించండి. అలానే కాకుండా ఇంటిల్లి పాది కూడా అండి మీరు ఆ నైవేద్యాన్ని స్వీకరించవచ్చు. అంటే ఈ రోజు కూడా మీకు తోచినన్ని నైవేద్యాలు పెట్టుకోవచ్చు. 5 రకాల ఫలాలు, అలానే కాకుండా దీపధూప నైవేద్యాలతో అమ్మవారిని పూజించవచ్చు. అలా కూడా మీకు ఏం అంటే అమ్మవారికి పూజించటం వల్ల మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. అలానే ఒక 5 మంది ముత్తైదులకు మేము తాంబూలం ఇవ్వలేదంటే కనుక వాళ్ళని కూడా పిలిచి తాంబూలం ఇవ్వచ్చు. అలా కూడా మీకు మంచి ఫలితాలే ఉంటాయన్నమాట. ఇలా ఏంటంటే మీరు ఒకవేళ చేయకపోతే ఈ విధంగా చేసుకోండి. చేస్తే మాత్రం లక్ష్మీదేవిని దీపధూప నైవేద్యాలతో పూజించండి. కొబ్బరికాయను కొట్టండి. కొబ్బరికాయని కొట్టేటప్పుడు దానిపైన స్వస్తి గుర్తు ఖచ్చితంగా వేయండి. స్వస్తి గుర్తు వేసి కొబ్బరికాయ కొడితే అదృష్టం మన వెంటే ఉంటుందని అర్థం అనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక కొబ్బరికాయ అమ్మవారికి చేరుతుందని అర్థం. కాబట్టి కుంకుమతో స్వస్తి గుర్తు వేసేసి చక్కగా కొబ్బరికాయకి సంకల్పం చెప్పి కొడితే మాత్రం మీ కోరిక ఎటువంటిదైనా సరే అండి తీరుతుందనమాట. మీకు మంచి రిజల్ట్ వస్తుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి రేపు చివరి శ్రావణ శుక్రవారం రోజున ఖచ్చితంగా ఇలా ఏంటంటే కనుక ఆచరించండి. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు మీరేం చేసి చేయకపోయినా అండి ఒక పసుపు ప్యాకెట్, ఒక ఉప్పు ప్యాకెట్ను మీ ఇంటికి కొని తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకుని పూజ గదిలో పెట్టి పూజించుకోండి. ఉప్పు తెచ్చుకుంటే ఉప్పుతో ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పుతో దీపం అనేది వెలిగించండి. ఐశ్వర్య దీపం అంటాం కదా, ఉప్పు దీపం అంటాం కదా, అది వెలిగించవచ్చు. పసుపుని తెచ్చుకుంటే ఇంట్లో పూజ గదిలో పెట్టి పూజించుకోవచ్చు. అలా కూడా లక్ష్మీ కటాక్షం అనేది ఖచ్చితంగా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఈ రెండు వస్తువులను అయితే ఇంటికి తెచ్చేసుకోండి, సరిపోతుంది. సంవత్సరం అంతా రాజయోగం పడుతుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక వంటగదిలో రాత్రికి పడుకునేటప్పుడు ఇదొకటి గ్యాస్ పొయ్యి కింద పెట్టుకోండి. అలా పెడితే ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది, ఇల్లు మీకు అనుకూలిస్తుంది, ఇంటి వాతావరణం బాగుంటుంది, ఇంట్లో ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అలానే కాకుండా మీకు మంచి జరుగుతుంది. ఇంట్లో అంటే ఇలా మనకు భయంకరంగా అంటే దిష్టి దోషాలు ఉంటాయి కదా, వాటి నుంచి మనం బయటపడగలుగుతాం. రేపు శ్రావణ శుక్రవారం కాబట్టి ఈ విధంగా పరిహారం చేస్తే మీకంతా కూడా మంచి చేకూరుతుందని మనకు చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి శాస్త్రాల ప్రకారం ఈ పరిహారం శ్రావణ శుక్రవారం రోజు చేసుకుంటే మంచి ఫలితం వస్తుంది. కాబట్టి ఏంటంటే గనక మీరండి ముఖ్యంగా ఇలా తీసుకున్న తర్వాత అందులో ముఖ్యంగా ఏంటంటే గనక ఒక గుప్పెడంతా రాళ్ళ ఉప్పుని పోసేయండి. ఆ తర్వాత అందులో నల్ల నువ్వులు ఉంటాయి కదా, అవి పోసేయండి. నల్ల నువ్వులు లేకపోతే ఆ ప్లేస్లో ఒక స్పూన్ అన్ని నల్ల ఆవాలు కూడా తీసుకోవచ్చు. అర స్పూన్ అంత కుంకుమ, అర స్పూన్ అంత పసుపు, ఒక రూపాయి బిళ్ళను పెట్టేసి దీన్ని ఏంటంటే గనక చక్కగా గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అంటే ఇంటి పరంగా సమస్యలు, బాధలు ఇలాంటివి వస్తున్నాయి కదా, వాటన్నిటి గురించి చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత మీ ఇల్లు మీకు అనుకూలించాలని, ఇంటి వాతావరణం బాగుండాలని, ఇంట్లో అంతా కూడా బాగా కలిసి రావాలని ఇలా చెప్పుకొని ఆ తర్వాత దాన్ని ఏంటంటే కనుక గ్యాస్ స్టవ్ కింద పెట్టండి, పైన పెట్టకండి, కింద పెట్టండి. అలా పెట్టి రాత్రంతా కూడా ఉంచండి. ఇలా ఉంచటం వల్ల ఏం జరుగుతుందంటే కనుక ఉప్పు గురించి అలానే నల్ల ఆవాల గురించి మనందరికీ తెలిసిందే. నల్ల ఆవాలు తంత్రపరంగా మంత్రపరంగా ఉపయోగపడతాయి. నల్ల నువ్వులు దానికి మించి ఉపయోగపడతాయి. నల్ల నువ్వులు చాలామంది దగ్గర ఉండవు కాబట్టి లేకపోతే నల్ల ఆవాలు తీసుకోవచ్చు, ఉంటే నల్ల నువ్వులని తీసుకోండి. ఒకవేళ ఉంటే ఇలా తీసేసుకోండి. ఉప్పు అనేది అందరి ఇళ్ళల్లో ఉంటుంది కదండి. రాళ్ళ ఉప్పుని మాత్రమే వాడండి. కుంకుమ పసుపు ఉంటుంది కదా, రూపాయి బిళ్ళ కూడా ఉంటుంది కాబట్టి పెట్టేసుకొని వదిలేయండి. తెల్లారి లేచిన తర్వాత మీరు అదంతా కూడా ఒక కవర్లో పోసేసి ఒక చెట్టు మొదట్లో పడేయండి. లేదంటే పారే నీళ్ళు ఎక్కడైతే ఉంటాయో అక్కడ పడేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక ఇంటికి మంచి జరుగుతుంది. ఇంటికి పట్టిన శని బాధలన్నీ కూడా పోతాయి, దరిద్ర బాధలు పోతాయి. అలానే కాకుండా దిష్టి దోషాలు పోతాయి, నరదిష్టి పోతుంది. అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు ఏంటంటే కనుక తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి రాత్రి పడుకునేటప్పుడు ఈ పని చెయ్యండి. తెల్లవారేసరికి మీ ఇల్లు మీకు ఎంతలా అనుకూలిస్తుందంటే కనుక మీరు ఆశ్చర్యపోతారండి. అంటే ఇంట్లో ఏదో తెలియని ఒక అంటే అద్భుతం జరిగిందనిపిస్తుంది. ఏదో మా ఇంట్లో ఒక మెరికల్ జరిగింది అన్న ఒక భావనలో మీరు ఉండకపోతే అడగండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మార్పుని చూడటానికి అవకాశం ఉంటుంది. మార్పుని చూసి మీరే మీ కళ్ళతో ఆశ్చర్యపోతారనమాట. అంత చక్కటి ఫలితం అనేది తెచ్చిపెట్టే పరిహారం అండి. చాలా చాలా అంటే శక్తిని కలిగిన పరిహారం అని చెప్పొచ్చు. చాలా మంది కూడా ఆచరిస్తూ ఉంటారు. ముఖ్యంగా శుక్రవారం రోజు రాత్రిపూట చేసుకోవటం వల్ల అద్భుతం జరుగుతుందని చాలా మంది నమ్మటం జరుగుతుంది. కాబట్టి దీన్నైతే అంటే కొంత లక్షల్లో కూడా ప్రయత్నిస్తారని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ పరిహారం పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన పరిహారం. ఇంట్లో సమస్యలు క్రియేట్ అయినా, సమస్యలు వచ్చినా, ఇంటికి దిష్టి తగిలినా, ఇంటికి ఏడుపులు ఎక్కువైపోతాయి కదా. అలా అయిపోయినప్పుడు ఏం జరుగుతుందో మనందరికీ తెలిసిందే కదండి. నరదిష్టికి నల్లరాళ్ళు సైతం పగులుతాయని మన పెద్దవారే చెబుతారు. మన ఇంటికి దిష్టి తాకితే ఎంత అండి, ఇంక ఇంట్లో వాళ్ళమందరం కూడా కింది మీదకి అయిపోతాం, ఏదేదో జరిగిపోతుంది, అంతా కూడా డబ్బు ఖర్చు అయిపోతుంది, వృధా ఖర్చులు పెరుగుతాయి, తగ్గవు, గొడవలు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయన్నమాట. అలాంటప్పుడు ఈ పరిహారం అయితే మీకు చక్కగా అనుకూలిస్తుంది. అలాంటి సమస్యల నుంచి మీరు బయటపడటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పక ఏంటంటే కనుక ప్రయత్నం చేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పుని చూస్తారండి. ఆ మార్పుని చూసి మీరు ఏంటంటే కనుక షాక్ అయిపోతారనమాట. చిన్న పరిహారమే, పెద్దదేం కాదు. అన్నీ కూడా మన ఇంట్లో ఉండేటివే కదండి. మనం బయట నుంచి ఏం డబ్బు పెట్టి అంటే కొనేవి ఏం లేవు. రాళ్ళ ఉప్పు ఉంటుంది, కుంకుమ పసుపు ఉంటుంది, ఆవాలు ఉంటాయి, నువ్వులు కూడా ఉంటాయి. కొంతమంది ఇళ్లలో రూపాయి బిల్లని తీసుకోవాలి. 2 రూపాయల బిల్లను కూడా పెట్టడం చేయకండి, రూపాయి బిల్లను తీసుకోండి, సరిపోతుంది. ఇంకా మంచి ఫలితం వస్తుంది కాబట్టి ప్రయత్నించుకోండి, ఎవరికి చెప్పకండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఇది ఒకటి మీ పర్సులో పెట్టుకోండి.
ఆ తర్వాత.
పర్సు ఎప్పుడు కూడా డబ్బుతో నిండిపోయి ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున పర్సులో ఎవరైతే ముఖ్యమైన విషయం అనమాట అండి ఇది. చాలా వరకు కూడా మన పర్సుల్లో డబ్బు ఉండదు కదా, వృధా ఖర్చులు ఎక్కువైపోతాయి, డబ్బు అసలు కనిపించదు, పర్సుని మారుస్తూ ఉంటాం, లక్కు కలిసి రావట్లేదు అనుకుంటాం కదా. అలాంటి వాళ్ళు ఈరోజు రెండే రెండు లవంగాలను తీసుకోండి. లవంగాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఇది చాలా మందికి తెలియదు అనమాట. లవంగాలను తీసుకోండి. అలా లవంగాలను తీసుకుని మీరు ఏంటంటే కనుక అమ్మవారి పటం ముందు పెట్టి పూజించుకోండి. అలా పూజించిన తర్వాత ఈ లవంగాలను ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజిస్తే అవి చాలా శక్తివంతంగా మారతాయి. అలా మారిన ఈ లవంగాలను మీరేంటంటే కనుక తీసేసుకొని మీ పర్సులో పెట్టుకోండి. లవంగాలు పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే కనుక పువ్వు ఉందా లేదా చూసుకోండి. అంటే పువ్వు ఉండాలన్నమాట. పువ్వు ఉంటే మంచిదనమాట అండి. పువ్వు ఉంటే ఏంటంటే అవి పరిహారానికి పర్ఫెక్ట్గా పనిచేస్తాయని అర్థం అనమాట. ఒకవేళ పువ్వు లేదనుకోండి, అవి పరిహారానికి పనిచేయవని అర్థం అనమాట. అందుకే పువ్వు ఉండేలాగా చూసుకోండి. పువ్వు ఉండే లవంగాలను తీసుకోండి. ఎక్కడ కూడా డ్యామేజ్ లేకుండా చూసుకోండి. చక్కగా పొడవుగా పువ్వు ఉండేలాగా చూసుకుని తీసుకుని పూజ చేసేటప్పుడు అమ్మవారి పటం ముందు రెండే రెండు లవంగాలు, ఎక్కువగా వద్దు. అంటే మీరందరూ పెట్టుకుంటారంటే ఎక్కువగా తీసుకోండి, లేదు అందరం పెట్టుకోలేమనుకుంటే మాత్రం ఎవరైతే పెట్టుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళు పర్సును మెయింటైన్ చేసేవాళ్ళు 2 లవంగాలు తీసుకుని అమ్మవారి పటం ముందు పెట్టి పూజించుకుని, అమ్మ ఇవి పెట్టుకుంటున్నాం కదా, మాకు డబ్బు రావాలి తల్లి, పర్సులో ఎప్పుడు కూడా నిరంతరం డబ్బు కనిపించాలమ్మా, డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి, చక్కటి ఐశ్వర్యం అభివృద్ధి కూడా మాకు కలగాలనేసి సంకల్పం చెప్పుకోండి. చెప్పుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక లవంగాలు తీసి మీ పర్సులో పెట్టుకుంటే డబ్బు ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి చేరుతుంది. ఆ తల్లే మీ దగ్గరికి డబ్బు చేర్చడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అండి ఇలా ఏంటంటే కనుక డబ్బుని అంటే మీరు చూడగలుగుతారు. మీ పర్సులో డబ్బు అనేది అధికంగా ఉంటుందన్నమాట, ఇబ్బంది అనేది ఉండదు. కాబట్టి తప్పకుండా ఏంటంటే కనుక పర్సులో ఈ విధంగా పెట్టేసుకోండి. పెట్టేసుకుని ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మీరేంటంటే కనుక మార్పుని చూస్తారు, మార్పుని చూసి ఆశ్చర్యపోతారనమాట. అంటే చిన్న పరిహారమే ఫలితం ఎక్కువగా ఉంటుంది కాబట్టి పెట్టుకోండి. ఒకసారి పెడితే తీయాల్సిన అవసరం లేదు, అవి అలాగే ఉంటాయండి. వాటి వల్ల మనకి ఇబ్బంది ఉండదు కాబట్టి మనం పెట్టుకోవడం వల్లనే మంచిదనమాట. నిరంతరం డబ్బు పర్సులో కనిపించడానికి, పర్సులో డబ్బు అయిపోకుండా ఉండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట అండి.